ఇవాళ నాకు పార్లమెంట్ సభ్యుడు నా చేతిలో ఉంటే, నాకు అండగా ఉంటే ఢిల్లీలో అన్ని అనుమతులు ఏడాది తిరిగే కల్లా సాధిస్తా. లక్ష కోట్లతోటి మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసి మీ భూముల ధరలు, మీ మొత్తం కాలుష్యాన్ని మొత్తం కడిగే బాధ్యత నాది. నగరాన్ని విస్తరించే బాధ్యత నాది. ఇవాళ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. అందుకే సోదరులారా, రాజేంద్ర నగర్లో ఇవాళ ఏర్పాటు చేసిన సమావేశం నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగించింది. ఇవాళ చేసింది చెప్పుకోలేక, ప్రజలకు ఇచ్చింది చూపించడానికి లేక బీజేపీలకు ఒకటే పిచ్చి పట్టుకున్న దేవుడు పిచ్చి. నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఇక్కడ ఉన్నోళ్లకు, అయ్యా దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అవునా? మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళకు పూజ చేయలేదా? బోనాల పండుగ చేయలేదా? బతుకమ్మ పండుగ చేయలేదా? ఎల్లమ్మకు, మైసమ్మకు, పోసమ్మకు కోడి కొయ్యలేదా? కళ్ళు కొయ్యలేదా మనం? అవునా కాదా? మరి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇప్పుడే శ్రీరామనవమి కనిపెట్టినట్టు, హనుమాన్ జయంతి వాళ్ళే తయారు చేసినట్టు, ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని గుళ్ళో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి తీసుకొచ్చి పోలింగ్ బూతుల డబ్బాలో ఓట్లు వేయించుకోవాలనే కక్కుర్తి వాళ్ళని చూడండి. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద ఎవరు ఓట్లు అడగడానికి వచ్చినా వాళ్ళను బొంద పెట్టండి. ఇవాళ మతాలకు, ప్రాంతాలకు, ఇట్లాంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వాలి. అందుకే నేను మా పెద్దలందరికీ చెప్తున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అప్పుడే నిజమైన హిందువు, అప్పుడే నిజమైన హిందూ. అంతే తప్ప దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు తెచ్చుకోవాలని చూస్తున్నారు. నేను అడుగుతున్న విశ్వేశ్వరరెడ్డి గారిని, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. విశ్వేశ్వరరెడ్డి గారు, మీ విధానం ఏందో చెప్పండి. మీకు రాజ్యాంగం తెలుసు, మీరు చదువుకున్న వాళ్ళు. మీ ఫాదర్ జస్టిస్గా, హైకోర్టు జస్టిస్గా ఒక పెద్ద న్యాయ న్యాయ కోవిదుడిగా పనిచేసిండు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. ఇది దేశానికి మేలు చేస్తుందా? మా దళితుల హక్కులను కాలరాస్తామని, మా గిరిజనులకు అన్యాయం చేస్తామని, మా ఓబీసీలను నిండా ముంచుతామని, మా మైనారిటీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని రద్దు చేస్తా అని నీ పార్టీ అంటుంది. నీ విధానం ఏందని నేను విశ్వేశ్వరరెడ్డి గారిని అడుగుతున్నా.
ఎన్నికల కోసం ఓట్ల కోసం దుర్మార్గుల పక్కన చేరకు విశ్వేశ్వరరెడ్డి గారు. మీ కుటుంబానికి గొప్ప చరిత్ర ఉంది, ఆ చరిత్రను కలుషితం చేయకు. మూసి ఎట్లయితే కలుషితమైందో మీ కుటుంబ చరిత్రను కూడా ఇవాళ కలుషితం చేయొద్దు అని చెప్పి విశ్వేశ్వరరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మిత్రులారా, మళ్ళీ వస్తా, శేర్లింగంపల్లి వస్తా, మహేశ్వరం వస్తా, చేవెళ్ళ వస్తా, తాండూరు వస్తా, వికారాబాద్ వస్తా, పరిగికి వస్తా, రాష్ట్రం నలుమూలలు తిరుగుతా. రంజిత్ రెడ్డిని లక్ష మెజార్టీతో గెలిపించండి. మీరందరు సిద్ధమేనా? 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 లక్ష మెజార్టీ సిద్ధమేనా? అక్కడున్న మా అక్కలు సిద్ధమేనా? భాయ్ ఏక్ లాఖ్ మెజార్టీ దేనా రంజిత్ రెడ్డి को आप तैयार है? तैयार है? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.